నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి ZEE5లో అండ్ OTT platforms release అయిన Mothevari Love Story అనే సిరీస్ మీద నా రివ్యూ తీసుకొచ్చాను. మరి చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో దీంట్లో స్పెషాలిటీ ఏందన్నా అంటే ఈ సిరీస్లో మేజర్గా చెప్పుకోవాలంటే my village show అది గంగవ్వ కానీ, అనిల్ జిల్లా కానీ, చందు కానీ, శివ కానీ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంకా వేరే వేరే యాక్టర్స్ కూడా ఉన్నారు, వేరే యూట్యూబర్స్ కూడా ఉన్నారు. దీంట్లో ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ వేరే యూట్యూబ్ ఛానల్స్ నుంచి కూడా ఉన్నారు. సో ఒక యూట్యూబ్ నుంచి ఒక పెద్ద ప్లాట్ఫామ్ OTT platform ZEE5లో కూడా మంచి ఛాన్స్ రావడం అనేది గొప్పనే. సిరీస్ బై ఏం లేదు, ఒక మంచి ఒక లవ్ స్టోరీ కూడా ఉంటుంది. ఇక్కడ నేను మైనస్ అని చెప్తలేను, కానీ స్టార్టింగ్లో 2-3 ఎపిసోడ్లు ఏవైతున్నాయో already my village show Gangavva story concept అక్కడ నుంచి తీసినట్టు అనిపిస్తుంది. ఒకటి రెండు సీన్స్ అక్కడ నుంచి తీసినట్టు అనిపిస్తుంది. అది కొంచెం మైనస్లోకి వెళ్తుంది, కొంచెం అక్కడ కాపీ కొట్టినట్టు అనిపిస్తుంది. మిగతా చూసుకుంటే మాత్రం మిగతా అంతా కూడా సేమే ఉంది. స్టోరీ పరంగా చూసుకుంటే అప్పట్లో మూతవారి అన్నట్టు వాళ్ళు అతని లవ్ స్టోరీకి చూసుకొని ఇప్పుడున్న మన అనిల్ జిల్లా లవ్ స్టోరీకి సంబంధించి ఉంది, చాలా బాగా చూపించారు. విలేజ్ లైఫ్ గురించి కూడా ఎట్లా పంచాయతీలు అయితే ఏందనే దాని మీద కూడా చాలా బాగుంది భయ్. అక్కడక్కడ కొన్ని సీన్స్ ఉంటాయి, అవి రెండు పక్క పెడితే మిగతా స్టోరీ కథ అంతా కూడా ఫ్యామిలీ బాండింగ్ గురించి, బంధుత్వాల గురించి చెప్తుంది. ఈ మధ్యకాలంలో ఇలాంటి బంధుత్వాలు జాగాల కోసం అనేసి ఒక్క 5-10 రూపాయల కోసం అనేసి అయితే గొడవలు చేస్తారు కదా, అది తలకాయ నొప్పి. అండ్ ఈవెన్ లాస్ట్లో కూడా మన నువ్వు నేను 40 తీసుకుంటా, నువ్వు నేను 60 తీసుకుంటా, నువ్వు 40 తీసుకున్న డైలాగ్ వేసావు ఎండింగ్లో మస్తు ఉంటుంది. సో బాగా అనిపించింది. అండ్ ఇందులో గంగవాది కూడా కొంచెం లిమిటెడ్ రోల్ అయినా సరే జర బాగా అనిపించింది అనమాట. సో ఈవెన్ దో సారీ యూట్యూబర్లు ఇంత హోప్ అయినా సరే కూడా భయ్ నేను కంటెంట్కి ప్రయారిటీ ఇస్తాను. సో కంటెంట్ ప్రకారంగా చూసుకుంటే సిరీస్ చూడదగ్గ సిరీసే. అండ్ నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.75 out of 5 ratings అయితే ఇస్తున్నా, చాలా బాగుంది. అండ్ తక్కువ ఎందుకు ఇచ్చినా అన్న 3 కానీ 3.5 కానీ ఎందుకు అంటే కొన్ని సీన్స్ ఉంటాయి, లైక్ ఒక అమ్మాయి లేచిపోతుంటే అక్కడ బండి సీన్ ఒకటి, వాళ్ళు ఊరంతా వెతికేది ఒకటి. అండ్ దాంతోపాటు కూడా వాళ్ళు పిల్ల ఇంటికి వస్తే ఇట్లా మొత్తం ఫీమేల్ క్యారెక్టర్ అయితే ఉంటారో మొత్తం చెప్పేది అంతా ఈడే చేసి ఈడే చేసి నేను ఏం చేయలేనా నానా అనేసి ఒక డైలాగ్ ఉంటుంది. అది అక్కడ నుంచి ఒక కాపీ కొట్టారు అనమాట. సో అది కొంచెం మైనస్ అనిపించి కొంచెం డిఫరెంట్గా ఉండింటే బాగుండేది అనిపించింది నాకు. అదొకటి తప్పిస్తే మిగతా అంతా బాగుంది పోయి ఫ్యామిలీతో పాటు చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.